ప్రియులారా, మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం మే పదకొండు శనివారం. నేటి మన ధ్యాన లేఖనం తిమోతికి రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయం ఇరవయో వచనం. ఓ తిమోతి, నీకు అప్పగింపబడిన దానిని కాపాడుము. వ్యాఖ్యానాంశం: గొప్ప వరము కన్నా విశ్వాస్యత, సత్ప్రవర్తనలు శ్రేష్టమైనవి. వ్యాఖ్యానాంశం: గొప్ప వరము కన్నా విశ్వాస్యత, సత్ప్రవర్తనలు శ్రేష్టమైనవి. వ్యాఖ్యానం: నేటి యవన విశ్వాసులకు తిమోతి ఒక మంచి ప్రోత్సాహకరమైన మాదిరి అని నా ఆలోచన. అతడు యవనస్తుడైన శరీరరీత్యా బలహీనుడు. అంతేకాదు, తిరస్కరింపబడటను గూర్చి అతడు బాగుగా ఎరిగి ఉండవచ్చు. అతనిది పిరికి స్వభావంగా కనబడుతుంది. అందువలన కొన్ని సమయములలో అతనికి ఎక్కువ ప్రోత్సాహం అవసరమయ్యేది. అతడు కన్నీరు బాగా ఎరిగినవాడు. పిరికితనము వలన కలిగే శోధనలను గూర్చి అతడు బాగుగా ఎరిగి ఉండవచ్చు అని తిమోతికి రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయం మనం చదివితే అర్థమవుతుంది. అయినను పౌలు అతనిని ఘనపరచటానికి ఇష్టపడినట్లుగా వేరెవరినీ ఘనపరచలేదు. పౌలు అతనిని గూర్చి తిమోతికి రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయం మొదటి వచనంలో ప్రియకుమారుడగు తిమోతి అని, అలాగే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయము పదిహేడు వచనంలో ప్రభువునందు నాకు ప్రియుడును నమ్మకమైన నా కుమారుడగు తిమోతి అని, అలాగే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదహారో అధ్యాయము పదో వచనంలో తిమోతి నావలనే అతడు ప్రభు పని చేయుచున్నాడు అనియు పౌలు రాశాడు. తిమోతి ఫిలిప్పీలో, తెసలోనికలో, బెరయలో, కొరింథులో, త్రోయలో, మిలోతులో, ఇంకా అనేక ప్రాంతాలలో పౌలుతో కలిసి ఉన్నాడు. పౌలు కడసారి చెరసాలలో వేయబడినప్పుడు తాను మరణం కాకముందు తిమోతిని చూడాలని ఎంతగానో ఆశపడ్డాడు. అయితే పౌలు మరణించకముందు తిమోతి కలిశాడో లేదో మనకు తెలియదు. పౌలు రాసిన పత్రికలలో ఆరింటికి ఈ యవనస్తుడు అతనితో ఉన్నాడు. ఏడో పత్రిక శుభవచనములలో అతని పేరు ప్రస్తావించబడింది. అపోస్తలుడైన పౌలు ఇతనికి రెండు పత్రికలను రాసినట్లు కూడా మనము ఎరిగున్నాం. క్రీస్తు నిమిత్తము ఇతడు చెరలో ఉంచబడ్డాడని, తరువాత విడిపించబడ్డాడని హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయము ఇరవై మూడో వచనంలోని మాటలను బట్టి మనం గ్రహించవచ్చు. పౌలుకు అనేక మంది సహచరులు, సహకారులు ఉన్నారు. కానీ శరీరమందు బలహీనుడైనను ఆత్మలో బలవంతుడగు ఈ యవనస్తుడు పౌలుకు అత్యంత ప్రియుడు, నమ్మకస్తుడు కూడా.
పౌలు తాను ఫిలిప్పీకి వెళ్ళలేని సమయంలో అతడు యవనస్తుని ఫిలిప్పీలో ఉన్న సంఘమునకు పంపించాడు. నాకు తెలిసినంతవరకు తిమోతికి ఒక గొప్ప ఆత్మవరము ఏదైనా ఉన్నట్లు మనం ఎక్కడా చదవం, కానీ అతనికి ప్రత్యేకమైన వరాలు ఉన్నాయి అనుటలో ఏ సందేహము లేదు అని తిమోతికి రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనం నుంచి రెండో పత్రిక మొదటి అధ్యాయం ఆరో వచనం నుంచి మనం గ్రహించవచ్చు. ఒక వ్యక్తి చెప్పినట్లుగా దేవునికి కావలసింది గొప్ప తలాంతులు, పాండిత్యము, గొప్ప ప్రసంగికులు కాదు గాని పరిశుద్ధత, విశ్వాసము, ప్రేమ, విశ్వసనీయతలో గొప్పవారు కావాలి. అలాగైతే మనము కూడా దేవుని కొరకు తిమోతిని పోలిన స్త్రీ పురుషులముగా ఉండునట్లు ధైర్యము కలిగి ఉందుముగాక. సహోదరుడు జి సి విల్లిస్. శుభములతో వందనాలు.